నమస్తే వెల్కమ్ టు బావత్ మీడియా న్యూస్ ఫిబ్రవరి నెలాఖరున భారీ సభ పెడదాం మీరంతా తరలిరండి ఎన్ని రోజులు నేను మౌనంగా గంభీరంగా చూస్తున్నా నేను కొడితే మామూలుగా ఉండదు నాలుగు ఎకరాలున్న రైతు నేను నాలుగు కోట్లు ఆసామిని అని ధీమాగా ఉండేటోడు మారుమూల గ్రామాల్లో కూడా నలభై లక్షలు ఎకరానికి ఉండేది ఇప్పుడు సగానికి సగం పడిపోయి ప్రతి ఊరిలో కాంగ్రెస్ పార్టీ మీద కోపం ఉంది ప్రజలు కాంగ్రెస్ వాళ్ళు దొరికితే కొడదామనేంత కోపంలో ఉన్నారని కేసీఆర్ తెలిపారు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి నాకు అలవాటు లేదు కదా నాలుగు రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మన కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంగమేశ రానే పన్నది బస్సు వేసే పన్నది పాలమూరు ఉత్పేదల పథకం రానే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతా ఉంది కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి సభ కదిలివాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోకమాత్రమైంది

మీరే కరోబారేస్తా మీరే చూడబోడ కరోబారే హోటల్ పో సత్తరు పర్సెంట్ తిరిగా అరకు అర కేసీఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసనాలు పోయి అన్ని పోయినాయి ఎంత మంచిగా నా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆశ అనుకోట్లుండే ఇంత ధీమా ఉంది ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యకపోతాం భూములు డిమాండ్ పెరగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం అంత గొప్ప వాళ్ళ తెలివికి తెలివి వారి పార్టీ వాడే మంది పెట్టాలి అదేంటో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా ఫామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటది మాకు ఉంటది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళు అంత మనసు చేస్తే పార్వర్డ్ కావచ్చు కూడా లంగత దీని ఫామ్ అని మనం బదనాం చేసి అంతే కదా సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసవేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం రెండిటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలు కొంచెం చెట్టు నీళ్ళ నీళ్ళు పెట్టుకుంటారు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ లైవ్లో కావాలి అందరు మంచి గుణాలు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఏ కులం ఉన్నారు మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపలిన బిడ్డలు అందరు మన అందరు బాబు న్యాయం జరగాల్సింది ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెప్పుడు కొట్టడాడు ఎవరితో కాదు అవతల పంచాంగం మళ్ళా మనమే కొట్టడాలి అంతేనా పక్క మాట నై కొట్టాం కదా ప్రారంభం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే ప్రాజెక్టు నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం అట్లెన్నో సదుపాయాలు చేసుకున్నాం వ్యక్తులు బాగా జరుగుతుంది అప్పుడప్పుడు ఏమైతుంది కొన్ని దుష్ట తినారుతాయి చెడు మన వాళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానే గ్రహం గెలిపించారు నియోజకవర్గాలలో అత్యాచపోయి నేను అప్పుడు మంది మాటలు పట్టుకొని మార్మాన పోతే మల్లచ్చి వరకు వెళ్ళి కాల్పోతున్నారు వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు అంటారు దళిత బంధుకు జేబి అంటారు వీళ్ళు ముంచుతారు అని ఆయన చెప్పిన ఆయన వాళ్ళ తులం బంగారం ఇస్తాం బంగారం సంగతి చూద్దామని ఆయన ఏజెంట్ ఇరికపోయారు బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయి అన్ని మన మొదటికి వచ్చిన కైలాస వాడలో పెద్ద మరి అంతే అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువెడితే అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తుఫాకచ్చిన రైతులు ఇంత మొఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రీ ఎంతో మంది పాపం సిటీలు సిటీలు వేసుకుంటారు ఏదో వేసుకుంటారు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుంది ఆయన ఇద్దడో భగవంతుని కరెక్ట్ ఇచ్చినప్పుడు ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం ఇస్తారు తప్ప కడిపడ ప్రేమకి ఇట్లా ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే రైతు బంధు ఆపలేదు కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం రాకపోయినా మంచి స్కీములు తెచ్చి ఇవాళ కాపాడుకున్నా గౌరవంగా బతికింది రైతులు బీమా వచ్చిన రైతు బీమా పెడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట బొమ్మలు కూడా మనకి సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికి మనం గొర్రెల కాపలకు గొర్రెయడం కానీ చేప పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళందరి పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ముస్లింలు ఓట్లు వేసుకున్నాం తప్ప ముస్లింలకు మనం చేసిందా మౌసాలకి మన జీతం ఇచ్చిందా మనం వచ్చినాకనే ఫస్ట్ టైం మనం గుర్తించి వాళ్ళని గౌరవించుకున్నాం ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రిజిట్రక్షన్ స్కూల్ పెట్టుకున్నాం అందరిని కూడా ముందు తీసుకుపోవాలి ఇవాళ మన కన్నా ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూల్లో లో వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీ మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టారు అద్భుతమైన చదువు చదువుకున్న వాళ్ళు ఇవాళ మొత్తం రోజు పడిపిల్లలు విషాహారము కడుపు నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ స్కూళ్ళలో జిల్లాలు తెలిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఏం చేస్తున్నాడు కూడా ఇప్పుడు మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపాయింది మళ్ళా కరెంట్ కోతలు మోపాయినాయి వెనకాలకి ఏం గత మార్చ్ ఎప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరిపోతాడు అడిగే నాతో లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేదు పోలీసు నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లా ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తా నాకు నాకేం గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నీళ్ళు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగు సాగునీళ్ళు ఎప్పుడబండి మెదడు ఇవితల ప్రాంతం అంతా కొంత అంజనీ నీళ్లు పాత మెదక్ జిల్లా నీది మిగిలిపోయి మన రెండు తాలూకాలు నారాయణపేట జైరాబాద్ వాళ్ళకి నీళ్ళు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో లో నీళ్ళు ఒక టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళు ఎద్దు